2 రోజుల నుంచి వర్షం పడుతుంది. ఇప్పుడే కొంచెం సన్న సినుకు ఉందని బయటకొచ్చాను. ఈ కాళ్ళు చూడండి ఎలా దిగబడిపోతున్నాయో మట్టిలో. మా దొడ్లో నుంచి రోడ్డు మీదకెళ్ళాలంటే ఇలా ఇలా వెళ్ళాల్సిందే వర్షం పడ్డప్పుడు. ఊరికే ఒకసారి బయట చూద్దామని బయటకొచ్చా. ఫోన్లో అయితే ఇప్పుడు వచ్చింది మెసేజ్, బంగాళాఖాతంలో వాయుగుండం పడింది, బాగా వర్షాలు గాలులు ఉంటాయని మెసేజ్ వచ్చింది. సరేలే బయట రోడ్డును చెట్లు ఎలా ఉన్నాయో చూద్దామని ఊరికే బయటకు వచ్చాను. చూడండి నీళ్ళు ఎలా పారుతున్నాయో. ఇది మా ఇంటి పక్కన ఉన్న మా బావగారు వాళ్ళ దొడ్డి. చూడండి పల్లమైపోయి ఎన్ని నీళ్లు నిలబడిపోయినాయో. వర్షం తగ్గితే నీళ్లు వెళ్ళిపోతూ ఉంటాయి, పర్వాలేదు. కానీ ఇంకా ఇంకా వర్షం పడేలానే ఉంది. బొప్పాయి చెట్టు ఒకటి ఒరిగింది పక్కకి. వీళ్ళు ఇంటి దగ్గరే ఉండటం వల్ల అప్పుడప్పుడు కలుపు మందు కొట్టుకుంటూ ఉంటారు. అందుకని పిచ్చి మొక్కలైతే పెరగలేదు, చక్కగా సదాటుగా ఉంది దొడ్డి. కాస్త ముందుకి బజార్ చివరికి వచ్చాను. ఈ పొలాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి చక్కగా పచ్చగా అందంగా కనిపిస్తున్నాయి కదా, కానీ చాలా నీళ్లు ఉన్నాయి పొలాల్లో. ఇటు పక్క పొలాలైతే అసలు మొక్కలు కనిపించట్లేదు, మొత్తం నీళ్ళతో నిండిపోయి ఉంది.
ఇంటికి తిరిగి వెళ్తున్నాను ఇంకా. ఊరికే ఇవి చూపించాను కదా మీకు. వీళ్ళ దడి మీద చూడండి ఎలా పొట్లకాయలు కాసినాయో. అసలు ఈసారి ఏంటో బాగా ఎక్కడ పడితే అక్కడ ఈ పిచ్చి పొట్లకాయల మొక్కలు రోడ్ల పక్కన కూడా మొలిసి బాగా పెరిగినాయి.